అందరికీ నమస్తే అండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న కార్యక్రమం NLEP, national leprosy eradication programme. అంటే ప్రతి గ్రామంలో కూడా ఏ కుటుంబంలో కూడా లెప్రసీ ఉండకూడదు, కుష్టు వ్యాధి ఉండకూడదు. రాబోయే 2027 సంవత్సరానికి లెప్రసీ రహిత ఆంధ్రప్రదేశ్గా, లెప్రసీ రహిత భారత్గా చేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఎంతో చక్కగా నిర్వహిస్తున్న కార్యక్రమం గత నెల 20వ తారీఖు నుంచి రేపు వచ్చే నెల ఫిబ్రవరి 2వ తేదీ వరకు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎం, హెల్త్ డిపార్ట్మెంట్ ప్రతి ఇంటింటికి వెళ్ళి చెక్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ఇంటికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మాకు లెప్రసీ లేదు, కుష్టి వ్యాధి మాకు లేదు, మాకు ఇంటికి రావద్దమ్మా అని చెప్పేసి వీరు వచ్చిన వెంటనే వీళ్ళని తిరస్కరించడం జరుగుతూ ఉంటుంది చాలా ఈ కుటుంబాల్లో. దయచేసి ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇది ప్రారంభ దశలో గుర్తిస్తే అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏ రకమైన నష్టం ఉండదు. మనం దీన్ని అశ్రద్ధ చేసినట్లయితే మరి ఈ యొక్క లెప్రసీ, కుష్టి వ్యాధి, చేతులు ఇలాగ అయిపోవడం, ఇంకంటే అందవికారంగా మరియు చాలా అనారోగ్య పరిస్థితి వచ్చేసే పరిస్థితి దీంట్లో ఉంటుంది కుష్టి వ్యాధిలో. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేసేది, మరి ఆరోగ్య సిబ్బంది ఏఎన్ఎం కానీ ఆశా వర్కర్లు కానీ మీ ఇంటికి వచ్చినప్పుడు మిమ్మల్ని అడుగుతారు, మీ ఒంటి మీద ఏమన్నా కొత్తగా మచ్చలు వచ్చాయా అని చెప్పేసి అడుగుతారు. మన శరీరం మీద మచ్చలు అంటే మన శరీరం ఉన్న రంగు కంటే ఇది కొంచెం మన ఈ రంగులో ఉంటుంది, ఇది కొంచెం ముదురుగా ఉంటుంది, రాగి కలర్లో ఉంటుంది మచ్చ. ఆ రాగి కలర్లో ఉన్న మచ్చలు ఏమైనా ఉంటే మీరు చూపించండి. అదే రకంగా కళ్ళు మీద ఏమన్నా ఉంటే కన్ను రెప్పలకి వెంట్రుకలు కొంచెం ఉండవు, ఆ రెప్పలు కళ్ళు ఇలా దగ్గరికి నొక్కలేము, ఆ రకంగా తెలుస్తుంది. అదే రకంగా చెవుల మీద కూడా మందంగా అవుతాయి చెవులు. ముఖ్యంగా మనకి వెంటనే తెలిసేది చర్మం మీద రాగి రంగులో చిన్న చిన్న మచ్చలు వస్తాయి, అంటే అది మొదటి దశలో ఉంటాయి అన్నమాట. చిన్న మచ్చలు వచ్చినప్పుడు వైద్య సిబ్బంది వచ్చినప్పుడు ఆ మచ్చల మీద ఈ పెన్ ఇచ్చుకుని ఇలాగా కొంచెం ఇలాగంటే మనకి స్పర్శ తెలిసిందంటే ఇది కుష్టి వ్యాధికి సంబంధించింది కాదు. స్పర్శ తెలియకపోతే, పెన్నిచ్చుకుని ఇలా గుచ్చినప్పుడు స్పర్శ తెలియకపోతే అది కుష్టి వ్యాధికి సంబంధించిన మచ్చగా మనం భావించి ఆ రకంగా మనకి 5 మచ్చలు లోపు ఉన్నాయంటే 6 నెలల్లో మనకి ఇది క్లియర్ అవ్వడం జరుగుద్ది. 6 నెలల్లో మరి చక్కని మందులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది సార్ చక్కని మందులు అనమాట. 6 నెలల్లో మంచి అద్భుతమైన మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్యాబ్లెట్లు వాడితే 6 నెలల్లోనే పూర్తిగా నివారణ జరుగుద్ది. ఒకవేళ ఇంకా 5 మచ్చల కంటే శరీరంలో ఎక్కువ కనుక ఉంటే సంవత్సరం పాటు మరి ప్రభుత్వమే ఉచితంగా మందులు ఇస్తారు. ఆ మందులు వాడినట్లయితే పూర్తిగా నయం అవుతున్న పరిస్థితి.
అది మళ్ళీ గుప్తంగా
మరి అవునమ్మా, ఎవరికి వచ్చింది అనేది కూడా ఎవరికి చెప్పరు. ఎందుకంటే కుష్టి వ్యాధి అంటే ఏదో అంటరాని వారి కింద, అసలు ఏదో అసలు ఎవరు దరిదాపులు రాకూడదు, ఇది మళ్ళీ అంటువ్యాధి కింద అని చెప్పేసి భావించే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా మీకు ఎవరికైనా ఆ రకమైన ఆ వ్యాధి నిర్ధారణ అయితే పలానా వారికి వచ్చిందనేది ఎవరికి కూడా తెలియదు. మరి చెల్లెమ్మలు చెప్తా ఉన్నారు, ఏఎన్ఎం ఆశా వర్కర్లు గత సంవత్సరం ఈ గ్రామంలో ఒకరిని గుర్తించడం జరిగింది, అంతకంటే ముందు సంవత్సరం ఇద్దరిని గుర్తించడం జరిగింది. వారికి చక్కగా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. వారు చక్కగా ఆరోగ్యంగా పూర్తిగా వ్యాధి నివారణ జరిగి చక్కగా వివాహం చేసుకుని ఆరోగ్యంగా ఉన్నారని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇది చాలా మంచి కార్యక్రమం. ప్రజలందరూ కూడా మరి ఆరోగ్య సిబ్బంది వచ్చినప్పుడు వారిని తిరస్కరించకుండా మనం ప్రతి ఒక్కరూ కూడా పరీక్షలు చేసుకుని మనకి వ్యాధి లేదు అనేది మనం నిర్ధారించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. వ్యాధి ఉన్నట్లయితే సంబంధించిన పై అధికారులకి తెలియజేసి మీకు మందులన్నీ కూడా ఇంటికే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క NLEP కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మనందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నమస్కారములతో మీ పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి. మరి ఈ కార్యక్రమానికి ఎంతో చక్కగా సహకరిస్తూ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి మరి ఏఎన్ఎంలకి, ఆశా వర్కర్లకి, మరి హెల్త్ డిపార్ట్మెంట్ అందరికి కూడా ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామమ్మా. Thank you.